అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక శివాలయం అండి. ఇది చాలా పాతది, ఒక 300 సంవత్సరాల క్రితం శివాలయం అండి. ఇది ఎక్కడ ఉందంటే సాలూరు అని వినే ఉంటారు. సాలూరు దగ్గర మక్కువ మండలం అని. ఇది ఒక వలస అండి, ములకాయ వలస అంటారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా నాన్నమ్మ వాళ్ళ ఊరు పక్కన ఉంటుంది ఈ ఊరు మాట. ఇది మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుండి కూడా ఈ గుడి ఉందంట. వాళ్ళమ్మ చిన్నప్పటి నుండి ఈ గుడి ఉందంట. ఒక దేవతలు కట్టిన శివాలయం అంటారు. ఒకే ఒక రాత్రిలో కట్టారంట ఈ శివాలయము. అంతా రాతితో కట్టిన శివాలయం అండి ఇది. అర్చకులు కూడా చెప్తారు, ఇది చాలా పాడు పడిపోయినట్టు ఉండేది.
వెలిసింది ఇది.
అవునా?
రాతితో నిర్మాణమే, సిమెంట్ కాదు.
ఆహా! ఆ!
స్వయంభూ కూడా ఇవి లింగాలు వెలిసినవి ఇవి.
ఆ!
నాలుగు పక్కల నాలుగు ఉన్నాయి,
అసలు లింగం అప్పుడుది కదండి ఇది.
ఆది లింగాలు ఉన్నాయి చూడండి, శిలలు వెలిసినవి. దీనికి కూడా అలాగే ఉంటుంది. ముట్టుకోకండి శివలింగాన్ని, ముట్టుకండి, అలా ముందర ముట్టుకుంటే చాలు. ఆడవాళ్ళు శివలింగాన్ని తాక్కోండి, మగవాళ్ళు నిర్మాణమే పూర్వీకులు చెప్తున్నారు. మా తాతల వంశీయులు
ఆ!
దేవతలు కట్టే
దేవతా నిర్మాణం.
అవునా?
దేవతలు కట్టేది గుడి అంటారు కదండి అది.
అంటే మనుషులు ఎవరు కట్టింది కాదు. ఎందుకంటే ఇది ఒక అరణ్య ప్రదేశం అండి.
ఎవరో పూర్తిగా
ఆ!
నడవడానికి తోవ తప్ప బళ్ళు రావడానికి అవకాశం లేదు.
ఆహా!
అలాంటప్పుడు ఇంత బలమైన రాళ్ళతో ఎలా నిర్మాణం జరిగింది?
అవును.
అది దేవతలు నిర్మాణం చేసి వెళ్ళిపోయారని పూర్వీకులు.
అది ఈ కొండ మీదే, ఈ కొండ మీద.
విన్నారు కదండి, ఇది నడవడానికి కూడా త్రోవ లేదు. ఒక అరణ్యంలోని ఒక రాత్రి కట్టిన గుడి అంటారండి. పక్కన ఒక కొండ ఉంటుంది. నేనైతే ఆ కొండని వీడియో తీయలేకపోయాను. అప్పటికే 12 అయిపోయింది. ఎండ చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ రోజు సోమవారం, అంటే అంతవరకు ఉన్నారంటే సోమవారం అనే ఉన్నారండి. ఇక్కడైతే బ్రాహ్మిన్స్ చేయరండి, జంగమ వాళ్ళే చేస్తారు శివ పూజ అనేది. మహానైవేద్యం పెడతారు సోమవారం కనుక ఆ టైం వరకు ఉన్నారు. మామూలుగా అయితే మాత్రం అంత టైము ఉండరండి. ఈ గుడి నేను చాలా సంవత్సరాల క్రితం చూశాను. ఇది చాలా పాడు పడిపోయి శిథిలం అయిపోయి ఉండేదండి ఈ గుడి అనేది. చుట్టూ బయట అయితే ఇప్పుడైతే గచ్చు చేశారు, కానీ అప్పుడు చుట్టూ ఒక కొలను ఉండేది. ఆ కొలంలోని తామర పువ్వులు ఉండేవి. ఒక పాము తిరుగుతూ ఉండేది. ఇప్పటికీ కూడా పాము లోపలికి వస్తుంది అని చెప్పేసి అంటారు. అయితే ఇలా పెయింట్స్ వేసేటప్పుడు ఆ పైన గోపురం పైన ఎవరో పెయింట్స్ వేస్తున్నారట. పెయింట్స్ వేస్తూ ఉంటే ఇప్పుడు మామూలుగా అయితే ఎవ్వరు జనాలు రారు. అయితే భార్యాభర్తలు ఇద్దరు వచ్చారంట. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చి అప్పుడు ఆగి, బాబు మేము లోపలికి వెళ్ళి పూజ చేసుకుంటాము, ఎవరిని రానివ్వద్దు అని ఆ పెయింట్స్ వేసే ఆయనకి వీళ్ళు భార్యాభర్తలు చెప్పారంట. ఇప్పుడు ఆ పెయింట్స్ వేసే ఆయన వీళ్ళని చూడలేదు, వాళ్ళ మాట విన్నారా, వాళ్ళ వెనక భాగం చూశారన్నమాట. అంటే ఆవిడ ఎలా ఉన్నారంటే ఆడావిడ కచ్చ కట్టుకొని అలా ఉన్నారంట. మామూలుగా ఏంటి మా భర్త ఏమో పంచి కట్టుకొని ఉన్నారంట. అయితే సరేనమ్మా అని చెప్పి అని పెయింట్స్ వేసే ఆయన చెప్పారంట. అయితే చాలాసేపు అయినా బయటికి రావట్లేదంట. ఈలోపు మహానైవేద్యానికి టైం అయిపోతుందన్నమాట. ఇప్పుడు నైవేద్యం పెట్టడానికి ఆ టైంలోనే వస్తారు. అంటే ఎప్పుడైతే అప్పుడు తెల్లవారి దీపం పెట్టేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడైతే నైవేద్యం పెట్ట ఆ టైంకి ఈ జంగమ ఆయన వస్తారన్నమాట. వచ్చి వెళ్తూ ఉంటే ఆగాగు ఎవరో వెళ్ళారు పూజ చేసుకుంటానని ఎవరిని రానివ్వద్దన్నారు అని పెయింట్స్ వేసే ఆయనకి చెప్తాడనమాట. చెప్తేనేమో చాలాసేపు వెయిట్ చేస్తారంట, అయినా బయటికి రావట్లేదు అనమాట. తలుపులైతే వేసిస్తున్నాయి. వేస్తుంటే అమ్మో మహానైవేద్యం టైం అయిపోతుంది ఎలాగా అని చెప్పేసి లోపలికి ఈయన వెళ్ళి తలుపు ఇలా తొయ్యగానే అక్కడ ఎవరూ కనపడరంట. ఎవరూ కనపడిపోతే అక్కడ ఒక ద్వారం మీద శివ పార్వతులు అని వ్రాసి ఉంటుందంట. ఇంకెవరు వచ్చి ఉంటారు, సాక్షాత్తు శివుడు పార్వతే వచ్చి ఉంటారని చెప్పేసి అని వాళ్ళ నమ్మకం ఏంటి. అది అందరూ చూడలేరు కదా అని నేను ఈ గుడి అనేది నేను వీడియో తీశాను. ఇంకా సరిగ్గా తీయలేకపోయాను. అయితే ఈ గుడి దాటిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఊరుంటుంది. అక్కడైతే మార్బుల్ కొండ ఉంటుందండి. అంటే మనం ఇళ్లలో మార్బుల్ ఫ్లోరింగ్ వేసుకుంటాం కదా, అలాంటి మార్బుల్ కొండ కూడా ఉంటుంది. అది కూడా నెక్స్ట్ టైము నేను తీస్తాను అనమాట. ఇది ఈరోజు వీడియో అన్నమాట. ఎలా ఉంది ఈ గుడి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడైతే మాత్రం కార్తీక మాసంలోనే జనాలు వెళ్తారండి. మామూలు టైంలో అయితే ఎవ్వరూ ఉండరు, చూస్తున్నారు కదా.